మనిషి అనేవాడు భూమి మీద బతికున్నంతసేపే బంగుళాలున్నాయి, భవంతులున్నాయి, మేడలు మిద్దెలున్నాయి, ఎడ్లు వ్యవసాయం నాది, ఎకురాల కొద్ది జమీను నాదంటాము. బొందులకెళ్ళి జీవి ఎల్లింద్రంటే పట్టుంది అవతలికో అంటారు. తనువు ఎవని సొమ్ము తనదాని పోషించే ద్రవ్యమెవని సొమ్ము దాచుకొనగా ప్రాణమెవని సొమ్ము పారిపోవగా నిలువ విశ్వదాభిరామ వినరవేమా అన్నారు. బిడ్డ సత్త సత్తనని బాగా బాధపడుతున్నావు. సచ్చినోళ్ళ గురించి ఎడవరాదు, బతికినోళ్ళ గురించి బాధపడరాదు, పుట్టినోళ్ళ గురించి సంబరపడరాదంటారమ్మా.
నా బిడ్డలు పాపాలు లేరు ఓ నాదా,
మనకు బిడ్డల పాపాలు లేరే ఓ నాదా.
ఓ నాదా, కొడుకులు లేకున్నా బిడ్డలు లేకున్నా నాదా, ఇరిగింటోళ్ళు పొరిగింటోళ్ళు ఏమన్నారు? ఓ తల్లి బాలవతి దేవి, కొడుకులు బిడ్డలు లేకుంటే పిల్లలు ఆదుకుంటే అవ్వా నీకు పిల్లలు అవుతారు కావచ్చు నాని. నాదా పిల్లిని ఆదుకోమంటే నాదా నేను పిల్లిని ఆదుకోని నా చేత పాలు పోసినందుకు నాదా నేనెట్లా గొడ్డుదాన్న ఇల్లు.
అరే రే రే రే
మన ఇంట్లో కర్రెగాళ్ళ కస్తూరు పిల్లి నాదా నా లెక్క గొడ్డు అయిపోయానయ్యా.
బామా, ఏం కర్మనమ్మా ఇది?
ఓ నాదా ఇంటి మన కుక్కను ఆదుకొని నా చేత అన్నం పెడితే నాదా నీ ఎట్లా గొడ్డుదాన్న ఇల్లు కుక్క కూడా గట్ల గొడ్డు అయిపోయింది నాదా.
బామా, ఇది ఏమి కలిమాయ దేవి?
ఓ నాదా ప్రాణనాదా, ఓ నాదో, ఓ నాదా, నా చేత గుర్రాలకు గడ్డేసిన గుర్రాలకు కూడా గొడ్డు అయినాయి. నా ఇంటి బోలులోనే బెస్తాలచ్చవసాయ నా సంతానం లేదు, సాగరి వల్ల మాకు సంతానం లేదు నాదా. ఇంటి ముంగట నాదా పూల చెట్టు పెట్టి నాదా నేను పూల చెట్టుకు నీళ్లు పోసినందుకు పూలు పూస్తలేదు, కాయలు కాస్తలేదు. నేను ఎట్లా గొడ్డు నా లైన్లో నాదా నా లెక్క ఇవన్నీ గొడ్డు అయిపోయానయ్యా.
పరమేశ్వర బామా,
ఈ గొడ్డు బతుకు పాడువాడా ఓ నాదా,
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 ఎందుకంటే బతకవాలే ఓ నాదా, మనం రేపు రేపటికల్లా ఓ నాదా
నేను ఎందుకంటే బతకవాలే ఓ నాదా, ఊరే వాడి కల్లా ఓ నాదా,
భార్యాభర్తలము ఓ నాదా,
మనము భార్యాభర్తలామే ఓ నాదా,
నాద మనము చచ్చిపోతే ఓ నాదా
అయ్యా నాదనము చచ్చిపోతే ఓ నాదా,
అగ్గి పెట్టడానికి అయ్యా ఓ నాదా,
అగ్గి పెట్టడానికయ్యా ఓ నాదా,
కొడుకల్లా లేకబాయే ఓ నాదా,
ఒక కొడుకన్న లేకపాయే ఓ నాదా.
ఓ నాదా, అగ్గి పట్టడానికి ఒక్క కొడుకయ్య నాదా, మీరు మరి ఏడ్చటానికి నాదా ఒక్క బిడ్డల్ల లేదు నాదో.
ఆడు పాపకారి దేవుడు నాదా. ఎవరి రాత ఏ రీతి గుండునో, తోలుగిల్లి రాతలు, దొంగ రాతలు, బట్టు రాతలు నాదా, నీతి లేని బ్రహ్మనాదా, ఎవరికి ఏ రాత ఎట్ల రాసులో నాదా. ఓ నాదా, నిన్న జరిగిన ముచ్చట వల్ల చెప్పచ్చు నాదో, ఇయ్యల్ల జరిగే ముచ్చట రేపు చెప్పచ్చు గాని రేపు జరిగే ముచ్చట ఇయ్యల్ల చెప్పే మానవుడు మాత్రమే లేరు నాదా. ఓ నాదా, ఇయ్యల్ల జరిగేది పండుగ ఈ కథ, ఈ కాలక్షేపం, ఈ రామనామ స్మరణ నాదో నాదా. పెగడ పెళ్లి గ్రామంద్ర నాదా, కన్నూరి వారి ఇళ్ళల్లా ఆత్మగల్లా మన తోటి స్నేహితుడు నాదా ఆ కన్నూరు విజయ్. ఇక ఈడుగాని ఈడు అనా ఓనాదో,
ఈడుగాని ఈడులోన ఓనారా,
తోడుగాని తోడులోనా ఓనాదా,
నా జోడుగాని జోడులోన ఓనారా,
మన అందట్లకెళ్ళినాదా ఓనాదో,
మనం అందట్లకెళ్ళి రాదా ఓనారా,
అందట్లకెళ్ళినాదా ఓనాదా,
మన అందట్లకెళ్ళి రాదా ఓనారా,
ఈడుగాని ఈడులోనా ఓనాదా,
ఇక ఈడుగాని ఈడులోన ఓనారా,
తోడుగాని తోడులోనా ఓనాదా,
ఇక జోడుగాని జోడులోన ఓనారా,
గా విజయ్ వెళ్ళిపోతే ఓనాదో
అయ్యో విజయ్ వెళ్ళిపోతే ఓనారా.
ఓ నాదా, మన తోటి స్నేహితుడు నాదా, స్నేహానికన్నా మిన్న లోకాన లేదురా అన్నాడు. కులము లేదు, మతం లేదు నాదా, ఏ తోటి కళాకారులతోనైనా మర్యాదగా మాట్లాడి అందట్లకెళ్ళినాదో మత మతాల ఆత్మగల్ల కన్నూరు విజయ్ మరణమాయిపాయనయ్యా. ఓ నాదా, ఆత్మగల్లా తల్లి వాళ్ళు భార్య భర్తలు నాదో, ఆ భార్య మమతవ్వ, ఆ భర్త విజయ్. ఓ నాదా, ఆ చంటను భగవంతుడు ఓర్వలేదా, ఏ నరుడు నమ్మపాయనయ్యో. వాళ్ళ సంసార జీవితం లోపల ఒక్క కొడుకును కన్నరే అయ్యా, ఒక్క బిడ్డను కన్నరు. మాకేంది నాకు కొడుకున్నారు, నాకు బిడ్డున్నావు. రేపు రేపటి కల్లా నేను మంచాల పడి ముసలోళ్ళై మంచాల పడితే నా కొడుకు నాకు బుక్కెడన్నం పెడతాడు, చనిపోయినాడు నా కొడుకు నాకు అగ్గి పెడతాడు అనుకున్నాడు. ఆత్మగల్ల విజయనాదా ఈడుగాని ఈడుల్లా జోడుగాని జోడుల్లా నాదా. ఆ కన్న తండ్రి విజయ్ బ్రతికుండంగా ఒక్కగాని ఒక్క కొడుకులు, ఆ కొడుకు రామకృష్ణను ఆ తండ్రి దాసుకునులే అవ్వా. కన్న కొడుకు చచ్చిపోయినాడు నాకు. ఆ కన్న తండ్రి విజయ్ బతికున్నాడు. గా కన్న తల్లి మమతవ్వ, ఆ తండ్రి విజయ్ నువ్వు ఎక్కడ వెళ్ళిపోదువీరా నా కొడుకు,
నువ్వు ఎక్కడెళ్ళిపోతివిరా నా కొడుకు,
కొడుకరారా రామకృష్ణ నా కొడుక,
నా కొడుకు రారా రామకృష్ణ నా కొడుక,
ఈడుగాని ఈడులోనా నా కొడుకు,
ఈడు గాని ఈడులోన నా కొడుకు,
ఈడు వాచిపోతివారా రామకృష్ణ,
ఈడు వాసి పోతివారా రామకృష్ణ,
నా కన్న కడుపు గండి పెట్టి నా కొడుకు,
నా కన్న కడుపు గండి పెట్టి నా కొడుకు.
ఓరి కొడుక రామకృష్ణ కొడుకాలు ఎక్కడ పోతివారి. ఆ కన్న తండ్రి విజయ్, ఆ తల్లి మమతవ్వ, తోడ పుట్టిన అక్క శ్రావంతి, ఓరి తమ్ముడా నువ్వు ఎక్కడ పోతివా రామకృష్ణ, నువ్వు ఏ రాజ్యం పోతివా అని నాదా ఆ దుఃఖాలు మరవక ముందు, ఆ కన్నీళ్లు మరవక ముందు ఆత్మగల్ల మన తోటి స్నేహితుడు నాదో ఒక్క కొడుకును కానీ కొడుకును దాచుకొని ఒక్క బిడ్డను కానీ భూమి మీద వేసి ఈడు కానీ ఈడు మన తోటి స్నేహితుడు కాదా మరి అన్నట్లకెళ్ళి అడవిల్లు కట్టుకొని తొమ్మిది రోజులైతున్నది నాదా. ఇక నాదరావే నాదో
నాదరా నాదరా నాదా ఈడు గాని
ఒక్క కొడుకు ఉండబడిగా ఆ తండ్రికి అగ్గి పడతాడా? కొడుకైనా బిడ్డ అయినా ఆ బిడ్డ శ్రావంతమ్మా, ఓ డాడీ నువ్వు ఎక్కడ పోయినావు డాడీ, ఇవాళ తొమ్మిది రోజుల బట్టి డాడీ నీ తోటి కళాకారులందరూ డాడీ మన ఇంటికి వచ్చిర్రు, అందరు కనబడతారు కానీ డాడీ నువ్వు ఒక్కనివి కనబడతలేవు. ఓ డాడీ ఈ పది మందిలో నువ్వు ఒక్కనివే కనబడతలేవు డాడీ, నువ్వు ఎక్కడ పోతివే బాబు, నువ్వు ఎక్కడ వెళ్ళిపోతివే ఓ డాడీ,
ఎక్కడెళ్ళిపోతివయ్యా ఓడాడి,
మళ్ళీ రత్తవయ్యా ఓ బాపు,
అయ్యా మల్లెల్ల రత్తవయ్యా ఓ బాబు.
ఓ బాపు నన్ను బిడ్డ లడ్డవ్వా, ఓ బిడ్డ లడ్డవ్వా అని డాడీ నన్ను పిలుస్తురాయ డాడీ, మన తమ్ముడు వేయినట్టు నీ తోడ పుట్టిన మీ అక్క మంగవ్వ వేయినట్టు తలుగు లేదు మళ్ళా పోట్రవు తలిగినట్టు తోడ ఉంట తోడు వాయలేక మీ అక్క మంగవ్వ వేయినట్టు డాడీను వెళ్ళిపోతివా. ఇంకా కన్న తండ్రి వంగ,
కన్న తండ్రి వంగ, ఆ కన్న తండ్రి వంగ, ఒక బిడ్డతోని ఏమి ఎత్తనే అవ్వా, బిడ్డ రావే బిడ్డ, బిడ్డ ఎలాంటవ్వా, పోత ఉన్నా బిడ్డ
కన్న తండ్రి వంగ, ఒక్క బిడ్డతోని ఏమి చెప్పలేవా బిడ్డరాయే బిడ్డో, బిడ్డనే లడ్డవ్వా, పోత ఉన్నా బిడ్డో ఊరికి పోతలేను.
ఊరికి పోతలేను.
ఓ బిడ్డ లడ్డు నేను వెళ్ళిపోతానే అవ్వా, నిన్ను కన్నగాని బిడ్డ నీ రాతగలేదు బిడ్డు. పాపగారి దేవుడు బిడ్డ పాడు రాత రాసిండు, దోషగారి దేవుడు బిడ్డ దొంగ రాత రాసిండు. రేపు లేదు ఎల్లుండి చుట్టాల బాంధవులు బిడ్డు, ఎవ్వరిళ్ళ కాళ్ళు పోతే బిడ్డ మా డాడీ కథకు వేయిండు, మా బావ డాడీ రేపే వస్తాడా, మా డాడీ ఎల్లుండి వస్తాడా అని బిడ్డ నాతో కూడా ఓకే నా బిడ్డు,
అయ్యో నా తవ్వ చూడవోకే నా బిడ్డ,
నా దారి కూడా ఓకే నా బిడ్డ.
అయ్యో నా దారి చూడవోకే నా బిడ్డ,
భార్య మమతవ్వ ఓ బావా,
భార్య మమతవ్వ ఓ బామ,
ఇక నేను వెళ్ళిపోతా ఉన్నా ఓ బావా,
అయ్యో పోత ఉన్నావో బామ,
ఇక నాతో కూడా ఓకే ఓ బావా.
అయ్యో నా తవ్వ చూడవోకే ఓ బామ,
ఓ భార్య మమతవ్వా, నన్ను చేసుకొని నువ్వు సుఖపడవే, నిన్ను చేసుకొని బావనే రాయి పడవే. ఈడుగాని ఈడుల్ల ఈడు వాసిపోతల్లా, మన కొడుకు రామకృష్ణ వేయినట్టు బావ నేను వెళ్ళిపోతల్లనే, మా పెద్దక్క మంగమ్మ వేయినట్టు బావ నేను వెళ్ళిపోతల్లా. మన బిడ్డ ఒక్కటుంటుంది, నిన్ను ఎడగాని కోతిని వేసిల్లే బావా, ఏడిళ్ళ పిల్లి కూర చేసి బావా నేను వెళ్ళిపోతా ఉన్నా మమతవ్వా.
నేను వెళ్ళిపోతా ఉన్నా మమతవ్వ,
నాతవ్వ కూడా ఓకే ఓ బావా,
అయ్యో నా తవ్వ చూడవోకే ఓ బామ.
ఓ బావ మమతవ్వా నేను వెళ్ళిపోతల్లా. అందుకే అంటారు గుడి లోపల దేవుడు ఉంటే గుడి శృంగారం అంటారు, బడి లోపల పిల్లలుంటే బడి శృంగారం అంటారు, ఇంటి లోపల ఇద్దరాలు మొగలుంటే ఆ ఇల్లు శృంగారం అన్నరే అవ్వా. ఓ బిడ్డాలంటవ్వా, నీ పెళ్లి చూసే బాకీ లేదు బిడ్డు, నీ తల మీద తలవాలు వేసే బాకీ లేదే బిడ్డు.
రేపు రేపటి కల్లా నీ పెళ్లి జరిగినాడు బిడ్డు, నువ్వు పోరు మీద కూర్చున్ననాడు అయ్యగారు ఏమంటాడు, ఆ పిల్ల తల్లిని రమ్మాను వాళ్ళ తండ్రిని రమ్మానంటే ఇయ్యా మా బాపు లేడు అని నా బిడ్డు,
బాబు లేడు అని నా బిడ్డ,
ఇయ్యా మా డాడీ లేడు అని నా బిడ్డ,
అయ్యో మాడాడి లేడు అని నా బిడ్డ,
బిడ్డ నాతో వదుడ ఓకే నా బిడ్డ,
అయ్యో నాతో చూడబోకే నా బిడ్డ,
ఓ బిడ్డ ఈడు గారు ఏడుల్ల బిడ్డ ఇడు వాసిపోతల్లా. మా తల్లి సుశీలమ్మ కడుపు లోపల ముగ్గురు తోడ నేను ఒక్కళ్ళని పుట్టినా, ఓ అక్క మంగవ్వ, ఓ అక్క భారతవ్వ, నా చెల్లె సుమలత, నేను అన్నను ఓ తల్లలే నా చెల్లెలు,
నేను అన్నను ఓ తల్లనమ్మా నా చెల్లెలా,
తోడ ఉంట తోడు వాసి నా చెల్లెలా,
నేను తోడు ఉండా తోడు వాసి నా చెల్లెలా,
నేను పొలంకాడ ఇల్లు కట్టా నా చెల్లెలు,
నేను పొలం కాడ ఇల్లు కట్టి నా చెల్లెలా,
అక్కరా అంగవ్వ నా అక్క,
అక్కడ మల్లు నాక
ఓ అక్క మంగవ్వ నువ్వేన తోవ నాకు దొరికిందేకు, ఓ అక్క భారతవ్వ నేను వెళ్ళిపోతున్నా, నా చెల్లె నా చెల్లె సుమలత నేను వెళ్ళిపోతున్ననే చెల్లెలా. ఇక పండుగ చిల్లాడు పబ్బ చిల్లాడు మా అన్న విజయ్ ఉన్నాడని నా తవ్వ చూడవోకు చెల్లె, నా దారి చూడవోకు చెల్లె, తోడ ఉంట తోడు వాసు చెల్లెలా, మన అక్క మంగవ్వ నేను పల పొలంగా ఇల్లు కట్టుకున్నవే సుమలత. అయ్యా ఓనాద ప్రాణనాద ఓనాద
ఓనాద ప్రాణనాద ఓనాదా,
రేపు రేపటికల్లా ఓనాద
అయ్యో రేపు రేపాటి కల్లా ఓనాదా,
నాదమనము చచ్చిపోతే ఓనాదో
అయ్యో నాదమనము దర్శిపోతే ఓనాదా,
అగ్గి పట్టడానికయ్యా ఓనాదా,
అగ్గి పట్టడానికయ్యా ఓనాదా,
అయ్యా ఒక్క కొడుకు లేకబాయే ఓనాదా.
మనకు ఒక్క కొడుకు లేకపాయే ఓనాదా.
తలాపు కూర్చొని కలకల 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 కన్నీ మనకు ఒక్క ఆడి విల్ల లేదయ్యా.
ఆ
అందుకే అంటారు నాన్న ఇప్పటికైనా అప్పటికైనా అంటారు, కొరి పెట్టడానికి కొడుకులు ఉండాలి, తలాపు కూర్చొని ఏడ్చడానికి ఆడపిల్లలు ఉండాలంటారయ్యా.
ఆ ఆ
నాదా ఇప్పటికైనా అప్పటికైనా భగవంతుడు పెట్టిన శాపం ఆడదానికి నెలకొకసారి బట్ట మాసి బాణకు దూరం ఉంటారట.
ఆ
కానీ మగవాడు ముక్కు మూసుకొని మూడు వందల ఏళ్ళు తపస్సు చేసిన కానీ మగవాని ఏనాడు పూజ అమంగళం కాదు నాదా. కోటి దేవుళ్ళ పూజలు చేసి కొల్లారి మళ్ళీ కట్టిన నాదో నా గర్భవాసందు సంతాన ఫలం లేకపాయనయ్యా. ఏ రాజ్యం వల్ల ఏ దేశాలు అరవై ఆరు రాజ్యాలు డెబ్బై ఏడు దేశాలు తిరిగి సంతాన ఫలం ఎత్తినే బతుకుతనాదా, లేకపోయినట్టు ఏదంటే నీ పాదాల కాడ ప్రాణం తీసుకుంటానన్నది బాలవతీ దేవి.
కొంచెం ఆపుదాం తొందే బస్ ఆపు.
రామ
శ్రీహరి రాఘవులే సీతారామనుండా
రామ
రఘురామచంద్రవేణి రామోచే రామ.
రామ
ఆపుతీ కథ అపరాధనైతి, నిలుపుతీ కథ నిర్దోషనైతి, పాపుతీ కథ పాపకారునైతి. అమ్మవారు పార్వతీదేవి కన్న బిడ్డ పంచ కళ్యాణి రేణుకా ఎల్లమ్మ, నీ పాద పాదాన పదివేల శనార్థి రేణుకా ఎల్లమ్మ.
రామ
ఆ కన్న తల్లి బాలవతి ఏమన్నది, నాదా నా కడుపు లోపల పుత్ర సంతానం లేదు, ఎడ్డోడో ఒక గుడ్డోడో ఒక కొడుకు లేకపాయ ఒక్క బిడ్డ లేదనుకోని కలకల కలకల కంటతాడ పెడుతుంది. ఆ బాలవాతిని కళ్ళ చూసిండు ఆ అమెరికా రాజు. బామరాగ చిన్నదానా నా భార్య,
బామరావు చిన్నదానా నా భార్య,
నా బామరాగ చిన్నదానా నా భార్య,
నా బామరావు చిన్నదానా నా భార్య,
ఇప్పుడు అన్న మాటలమ్మా
ఇప్పుడన్న మాటలమ్మా ఓ బామ,
నువ్వు మళ్ళా మాట్లాడబోకే నా భార్య,
మళ్ళా మాట్లాడబోకే నా భార్య,
నువ్వు మళ్ళా మాట్లాడబోకే ఓ బావా,
నువ్వు మళ్ళా మాట్లాడబోకే ఓ బామ,
ఏ కొడుకులు నా కొడుకులా అని నా భార్య,
కొడుకులు నా కొడుకులాని నా భార్య.
కొడుకులో కొడుకులా అని బాధపడతాను, బిడ్డలో బిడ్డలని ఏడుతున్నావు గాని కొడుకులే వారి కొడుకులు బండ బానిసల కొడుకులు అడ్డవాపలు అప్పుడు మన కొడుకులు గాని గడ్డాలు మిసాలు వచ్చినాక మన కొడుకులు కాదంటారు. ఎన్ని తీర్లు చెప్పినా భర్త మాటలు ఇంటలేదు ఆనాడు అనుకున్నాడు అమెరికా రాజు. ఓబామ కులగిరి కుల సఖియా మగువా నా భార్య బాలావతి, ఇక కొడుకులు లేరా అని నువ్వు బాధపడేది లేదు, నేను బాధపడేది లేదు, అందుకొరకే అంటారమ్మా నీకే మరి బాధున్నదా బామో, నేను తొవ్వంటి పోతా అంటే అమెరికా మహారాజు వస్తున్నాడు, గొడ్డోడు వస్తున్నాడని చెప్పి ఎంతో మంది ఎన్నో రకాలుగా మాట్లాడుతున్నారు. ఇక నువ్వు బాధపడేది లేదు, నేను బాధపడేది లేదు. మరి నువ్వు అన్న మాట నిజమేనమ్మా. ఆడదాని పూజ మంగళమైపోతున్నది. మరి ఆడవాళ్ళు నెలకొక్కసారి బట్టమాసి బాండ్లకు దూరం అవుతారు.
ఎన్నో దేవుళ్ళ పూజలు చేసినవు, ఎన్నో మొక్కులు పెట్టినవు, ఎన్నో వ్రతములు చేసినవే బామ. ఒక గురుడు మెచ్చలేదు, వరమోని కట్టలేదు, పల గురులు మెచ్చలేదు, పలమోని కట్టబాయే. ఆగో ఇక నువ్వు పూజలు పని చేసేది లేదు, నేనే వల్ల స్వయంగా భగవంతుని పూజల కనిపోతా. ఆ భగవంతుని పూజలు చేస్తా, సేవలు చేస్తా, తిరుపతి తీరంగ ఓ నంది మహానంది కాశీగయ్య మరి యమలవాడ పుణ్యక్షేత్రాలు తిరుగుతా. ఏ దేవుడన్న వచ్చి మన కడుపు లోపల సంతానం ఇస్తే తిరుగు ప్రయాణం వెనుకకు మరలి వస్తా. ఒకవేళ గిట్లా ఏ దేవుడు రాక ఏ దేవత రాక మన కడుపు లోపల సంతాన ఫలం ఇవ్వకపోయినట్టయితే ఉతములు మునిగిపోని గతములు వెళ్ళిపోని నా ప్రాణము నేను వేయిన కాడ నా ప్రాణం పోవాలే, ఇంటికాడ నీ ప్రాణం పోని అన్నాడు అమెరికా రాజు. బామా నేను ఇప్పుడే పూజల కొరకు పోతున్నా గాని నాకు నమ్మిన బంటు సుంకరి మల్లయ్య. ఇక మల్లయ్య సేతిలోన రామ రామ,
మల్లయ్య
ఆ మల్లయ్య సేతులోన రామ రామ,
అయ్యో మల్లయ్య చేతులోన రామ రామ
మన రాజ్యం వల్ల పెడతానమ్మ రామ రామ.
మన రాజమల్ల వెళ్తానమ్మ రామ రామ.
నాకు నమ్మిన బంటు సుంకరి మల్లయ్యకు నేను ఎన్ని రోజులు అవుతుందో మళ్ళా తిరుగు ప్రయాణం వెనుకకు వచ్చే వరకు రాజ్యం దేశం మల్లయ్య చేతిలో పెడితే ఆగో రాజ్యం దేశం పరిపాలన చేస్తాడమ్మా.
ఓరి అడవిల్లా బాలావతి రామా,
అయ్యో అడవిల్ల బాలావతి రామ రామ,
ఏమి మాట అంటారు రామా.
ఎవరి మాటలంటారో రామ రామ.
ఓ నాదా ప్రాణేశ్వర, కొడుకుల బిడ్డల సంతానం కలగల్లిపోతే రాజ్యానికి రాజు ఉండాలి, దేశానికి దొర ఉండాలంటారు.
అవును,
ఈ రాజ్యానికి కనుక సుంకరి వల్ల రాజ్యమేనో దేశమేనో అని పూజలకి వెళ్ళిపోతానంటున్నావు నాదా. నాదా ఎంత మాట వాళ్ళకి రావు రామా రామా.
అయ్యో ఎంత మాట వలికి రావు రామ రామ.
ఓ నాదా సుంకరి మల్లను తీసుకొచ్చి రాజ్యం పెడితే దేశం పెట్టద్దు నాదా.
ఎందుకు?
వాడు పరాయోడు నాదా, మన రాజ్యాన్ని పారి ఎత్తడో మన రాజ్యాన్ని ఎట్ల ఎత్తడో తెలియదు నాదా. పరాయోళ్ళ చేతుల నమ్మి రాజ్యం దేశం పెట్టద్దు నాదా. అయ్యో నాతోడ పుట్టినడు రామా రామా,
అయ్యో పుట్టినాడు రామ రామ.
అయ్యో నా కూడా పెరిగినడు రామా రామా.
అయ్యో నా కూడా పెరిగినాడు రామ రామ.
నా తోడ పుట్టిండు, నా కూడా పెరిగిండు, ఎంగిలి పాలు వీకిండు, ఎన్ని నన్ను కోని పుట్టిన నా అన్న ఉన్నాడు. నా అన్నను తీసుకొని వచ్చి రాజ్యం దేశమంతా నా అన్న చేతులు పెట్టి పేరెట్టేదుంటే నా అన్నగాడు ఏమనుకున్నా చెల్లె రాజ్యము నా బావ రాజ్యం అని రాజ్యాన్ని మంచి కాపాడుతున్నారా, నువ్వు వచ్చరాక రాజ్యం దేశం మంచి వెళ్తాడు నాదా.
అయ్యో బామరావే బామా బామా బామరావే బామా బామా చాలు ఇప్పుడన్న మాట బామా మల్లవలకవోకు బామా.
బామరావే బామ బామ బామరావే బామ బామ ఇప్పుడన్న మాటాలే బామ మల్ల వరకు ఓకే బామ.
ఓ దేవి, ఆ నీ అన్నగాడు నింబోల మంత్రి తాగుబోతోడు తిరుగుబోతోడు, వాడు పేకాటలాడి జూదమాటలాడి మత్తు పానీయాలకు లోనాయి జూదమాటలాడి రాజ్యం పోగొట్టుకొని దేశం పోగొట్టుకొని మరి బావాని చెప్పి నా రెండు గాళ్ళ మీద పడితే నేనే వాడిని తీసుకొచ్చి మా చెల్లె మా బామ్మారిది భార్య మరి కమలబాయి మరి ఆ తీసుకొని వచ్చి మన ఊరవతల ఏడుకమ్మల గుడిసేసి ఆ గుడిసె లోపల ఉంచితే వాళ్ళు బతుకుతున్నారు.
ఏ ఆ ఆ ఆ ఆ ఆ ఆ ఆ ఆ
అయినా గా తాగుబోతున్న చేతులు రాజ్యం పెడితే రాజ్యం ఉంటాదే?
అయ్యో ఒకప్పుడు తాగిండు ఊగిండు చెడిపోయిండు కానీ ఇప్పుడు అల్ల నీళ్ళన్న మాటలకు మా అన్న కొంచెం బుద్ధి జ్ఞానం వచ్చిండు, ఇప్పుడు మంచిగానే ఉంటాడు.
ఒకప్పుడు రెడ్డిసా కానీ ఇప్పుడు బుడ్డీసా అయింది అయ్యా.
అవును,
ఇప్పటికైనా అప్పటికైనా మరి మట్టి పని కంటే ఇంటోడు కావాలంటారు. మరి నాన్న చేత రాజ్యం పెడితే నాకు నమ్మకం కానీ పరాయోళ్ళ చేత రాజ్యం ఎట్లా పెడతావంటున్నావు?
అవును.
నువ్వన్న మాట కూడా నిజమేనమ్మా. ఇప్పుడే ఏగిరంగ సుంకరి మల్లయ్యను పిలిచి ఆగో మా బామ్మర్ది నీకు తోడబుట్టి అన్నగాడు నింబాల మంత్రి చేత రాజ్యం పెడతానా అని ఆగో సుంకరి మల్లయ్యని పిలుస్తున్నాడు అయ్యా. మరి ఇక రాదు నా కొడుకు రార మల్లన్న మల్లన్న,
మల్లన్న మల్లన్న,
నా కొడుకు రార మల్లన్న మల్లన్న,
నా కొడుకరారా మల్లన్న మల్లన్న,
రావు రోరి కన్న కొడుక నా కొడుక,
రావురోరి కన్న కొడుకా నా కొడుకా,
నేను చెప్పేటి మాటలు కొడుక మల్లన్న,
నేను చెప్పని మాటలు కొడుకా మల్లన్న,
అయ్యా
నువ్వు శవనందు పెట్టరు రే మల్లన్న,
శివనందు పెట్టరోరి మల్లన్న.
మా కడుపు లోపల కొడుకులు లేరా అని బిడ్డలు లేరా అని నా భార్య బాలవాది బాధపడుతున్నది. అందుకొరకే ఆడదాని పూజ అమంగళం అయిపోతున్నదా అని ఇవాళ నేనే పూజల కొరకు సేవల కొరకు పోతున్నా.
శివ శివ
నేను ఎన్ని రోజులకు వచ్చేది తెలియదు, ఎన్ని మాసములకు వచ్చేది తెలియదు, ఎన్ని వత్సరములకు వచ్చేది తెలియదు.
ఆపుకు రత్న కన్నుని
నేను పోయి వచ్చే రాక ఈ రాజ్యాన్ని కాపాడాలని అంటే ఆగో మా భార్య అంటే మరి తన తోడ పుట్టినోడు నింబాల మంత్రి ఉన్నాడు.
అయ్యా
నా బామ్మని దోలుకత్తే నా కొడుక,
నా బామ్మరిది తోలు కత్తే నా కొడుకా,
నా బామ్మని దోలుకత్తే నా కొడుకు,
నా బామ్మరిది తోలు కత్తే నా కొడుకా,
ఇక వాని యొక్క చేతిలో నా కొడుక
వాని యొక్క చేతిలో నా కొడుకా,
ఈ రాజ్యం వల్ల పెడతారు రే మల్లన్న.
ఈ రాజవల్ల వెతరోరి మల్లన్న.
రాజ్యాన రాజు అమెరికా మహారాజు ఆ తీరు మాట చెప్పంగానే సుంకర్ మల్లయ్య శరణయ్య ఇప్పుడే పోయి తోలుకొని వస్తానా అని ఇక సుఖల్లోని సందమామ వలచ్చ గుమ్మడి, సక్కనిగా మల్లయ్య వలచ్చ గుమ్మడి.
సుఖలోన సంద మామ ఓలచ్చ గుమ్మడి, సక్కనిగా మల్లయ్య ఓలచ్చ గుమ్మడి.
సుఖల్లోని సందమామ వలచ్చ గుమ్మడి, సక్కని మల్లయ్య చూడు వలచ్చ గుమ్మడి.
సుఖలోన సంద మామ ఓలచ్చ గుమ్మడి, సక్కని మల్లయ్య చూడు ఓలచ్చ గుమ్మడి.
కట్టగడబడున్నది రా వలచ్చ గుమ్మడి, కమ్మాల గుడిసెనాట వలచ్చ గుమ్మడి.
అట్టగడబడున్నది ఓలచ్చ గుమ్మడి, కమ్మాల గుడిసెనాట ఓలచ్చ గుమ్మడి.
కట్టగడబడున్నది రా వలచ్చ గుమ్మడి, కమ్మాల గుడిసెనాట వలచ్చ గుమ్మడి.
కనబడున్నది ఓలచ్చ గుమ్మడి, కమ్మాల గుడిసెనాట ఓలచ్చ గుమ్మడి.
గుడిసెకాడికి వచ్చినాడు మల్లయ్యో.
గుడిసెకాడికొచ్చినాడు మల్లయ్యో.
అవలాల నింబాల మంత్రి ఒకప్పుడు రెడ్డి సేగని ఇప్పుడు బుడ్డి అయిపోయిండు.
ఆ
పెళ్ళవేం పనివేందో మెగడు ఏ తల్లలున్నాడో ఏ ఇదులల్లున్నాడో ఏ కళ్ళు బట్టి కాడున్నాడో.
ఆ
మరి నింబాల మంత్రిని పిలుస్తానా అని పేరు పెట్టి నింబాల మంత్రిని పిలుస్తున్నాడు సుంకరి మల్లన్న. గుడిసెకు తడక పెట్టి ఉన్నది నింబాల మంత్రియే.
ఎవర్రా ఎవర్రా రే ఎవర్రా పేరుడి పిలుస్తాను ఎందురో నన్ను?
ఇక పేరు పెట్టి పిలుస్తున్నావంటే పిలిచేటట్టు వచ్చింది ఇప్పుడు అట్లా.
ఎవరు నువ్వు?
నేను మీ బావ అమెరికా రాజు దగ్గర పని చేసే సుంకరి మల్లన్నను.
ఓహో మల్లన్నా, మా బావ మంచుకున్నాడా?
అయ్యా మీ బావ మంచిగానే ఉన్నాడు, మీ చెల్లె మంచిగానే ఉన్నది.
రాజ్యంలో ప్రజలందరూ బాగున్నారు కదా, మరి అందరూ మంచిగా ఉండంగా ఎందుకు కొరకు వచ్చినా కొడుక?
తెచ్చినవరా?
తెచ్చినా ఒక ఆపు తెచ్చినావా?
నీ బతుకు పోడు. ఎప్పటికదే ఫానా?
అగో తాగటానికే మనిషి పుట్టినందుకు కొరకు తాగుడు తినటానికే ఏం మిగులుతుందిరా?
సరే నేను తేలే, నేను తాగుబోతాను కాదు నీ లెక్క, కానీ మీ బావ నేను రమ్మన్నాడయ్యా.
దా ఇగో ఆ తర్వాత కానీ మనం షాపు కొందా వైన్స్ కాడికి పోదాం. నా జేబులో
నాకు తలలు పోదామంటే మళ్ళీ నా జేబు చూస్తావా?
తలల పంప పండు వరకాలు
ఇక మరి నా దగ్గర ఉంటే ఒకప్పుడు మావుండే ఇంతమంది ఆగేలా నేను,
నా దగ్గర జేబులో పైసలు ఉన్నాక ఇక్కడికి వస్తున్నా, నేను కూడా అటే పోదు.
అంతేనా? అట్లానా? అయితే మా బావ రమ్మన్నాడా?
నాకేమెరకనయ్యా నేను రమ్మని అన్నాడు.
రమ్మన్నాడా?
పని గురించి అయితే ఏం చెప్పలే, మా బామ్మరిని తీసుకురాపోమన్న వాళ్ళు వచ్చిన.
అంతేనా?
మీ ఆమె లేదుగా.
అది పాడుగా అది ఎప్పుడు రికా ఉంటుందిరా. ఇప్పుడు నాట్లు కదా, గుత్త నాట్లు బట్టి అది పెద్ద మనిషి మందిలా
ఊ
అంతే బెదిరించుకొని బతుకుడే.
కైకిలలో
ఒడ్డు మీద కూకున్న రెండు కైకిలు వస్తా మీ ఆమెకు.
అవో రెండు కైకిలు ఇస్తారా?
అంటే మందిని తీసుకుపోతలేదా?
ఆహా, వందో రెండు ఎక్కుతారు కానీ మొత్తానికి ఇస్తారా?
ఇక ఆమెకి ఎట్లా?